భారత హోమ్ మినిస్టర్కు అమిత్ షాకు, నరేంద్ర మోడీకి గత 21 నెలలుగా దండకారణ్యంలో పారుతున్న ఆ రక్తం తాగటం వల్ల అది ఇంకా వాళ్ళకి ఆ దాహం తీరిపోలేదు. మరింత మరింత దాహం పెరుగుతా ఉంది. దాహాన్ని తీర్చుకోవటం కోసం మరింత బలగాలను, భారత సైన్యాన్ని, కాశ్మీర్ నుంచి భారత సైన్యాన్ని, మరికొన్ని బెటాలియన్ను దండకారణ్యంలో దించుతా ఉన్నాడు. ఎందుకోసం? కేవలం ఎవరినో నిందితులను, నేరారోపణ మోపబడిన వాళ్లను అరెస్టు చేసి ఇవాళ భారత సమాజం మొత్తం ఆలోచించాల్సింది ఏంటి అంటే, అక్కడ ఉన్న బలగాలు గాని, అదనంగా తీసుకురాబడుతున్న బలగాలు గాని అవి ఎందుకు వస్తున్నాయి అంటే కేవలం చంపటం అనే టార్గెట్ను ముగించటం కోసం మాత్రమే వస్తున్నాయి. ఇంకా మనం ముందుకెళ్లి ఏం ఆలోచించాలంటే, అది సైన్యం గాని లేదా పోలీసులు గాని ఎవరైనా సరే భారత పౌరులను భారత బలగాలకు చంపే అధికారం ఉంటుందా? వాళ్లకున్న డ్యూటీ ఏంటి అనేది ఇవాళ విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. ఏ బలగాలైనా సరే ఎవరైనా నేరారోపణ మోపబడితే ఆ నేరారోపణ మోపబడిన వాళ్లను పట్టుకురావాలి. పట్టుకొచ్చి న్యాయస్థానాల ముందు నిలబెట్టి ఆ మరణశిక్ష వేయాల్సింది ఎవరు వేయాలి? ప్రజాస్వామిక వ్యవస్థలో కోర్టులు, న్యాయస్థానాలు వేయాలి. ఇంకా వీళ్ళే నేరారోపణ మోపి భారత పాలకులే నేరారోపణ ప్రయోగించి వాళ్లే ఆ ట్రయల్ అనేది జరిపి వాళ్లే శిక్షిస్తే ఇక న్యాయ వ్యవస్థ ఎందుకు, ప్రజాస్వామ్య వ్యవస్థ ఎందుకు అని ప్రజలందరూ ఆలోచించాలి. ఇవాళ ఇంతమంది ఇక్కడ ఈ అంత్యక్రియలో పాల్గొంటున్నారంటే వాళ్లకు ప్రభుత్వంలో, వాళ్లకు సమాజంలో సామాజిక మూలాలు ఎంత ఉన్నది అని ఆలోచించాలి. ఇంతమంది రావటం అనేది ఇప్పటికైనా ఈ భారత పాలకులు కళ్ళు తెరవాలి. హక్కుల కోసం, పేద ప్రజల విముక్తి కోసం జీవితం మొత్తం ఇక్కడ కోస దాదాపుగా 43 కొండల్లో, కోనల్లో, ఎండకు వానకు అన్ని రకాల బాధలు, కష్టాలు పేద ప్రజలను విముక్తి చేయటం కోసం, పేద ప్రజలను ఈ బాధల నుంచి, కష్టాల నుంచి, నష్టాల నుంచి, ఆ దుఃఖాల నుంచి దూరం చేయటం కోసం, ఆకలిని నిర్మూలించడం కోసం వాళ్ళు అన్ని బాధలు పడుతూ ఆ అడవిలో ఇన్ని సంవత్సరాలు ప్రయాణం చేశారు. ఎప్పుడు గాని గుర్తుపెట్టుకోండి, వాళ్ళు సాగుతున్న, వాళ్ళు కొనసాగిస్తున్న ఆ మార్గంలో ఏర్పడుతున్న రక్తపు మడుగులు ఏవైతే ఉన్నాయో ఆ రక్తపు మడుగులకు కారణాలేంటివి, పాలకులు చేస్తున్న కుట్ర ఏమిటి అనేది మనం ఇవాళ గ్రహించాల్సిన అవసరం ఉంది. ఎవరి కోసం, దేనికోసం, ఏ స్వార్థం కోసం వాళ్ళు అడవి బాట పట్టారు? ఎక్కడైనా ఏ ఉద్యమమైనా ప్రారంభం నుంచే సాయుధ పోరాటం చేస్తా ఉంటారా? ప్రజాస్వామ్య ఉద్యమాలకు తావు లేదని ప్రజాస్వామ్య ఉద్యమాలు చేస్తుంటే చిన్న సభ పెడితే, మనం ఏదైనా హాలుకు పరిమితమైన సభలకు ప్లాన్ చేస్తే, నిర్వహించుకుంటే వచ్చి తాళాలేసి పర్మిషన్ లేదని చెబుతున్న ఈ సందర్భంలో నీకు ప్రజాస్వామ్యయుతమైన ఒక ఇంకేదో మార్గంలో చేసే పోరాటాలకు ఎక్కడ స్థానం ఉంది? ఈ ప్రభుత్వాలు ఎంత క్రూరంగా తయారైనాయి, ఎంత పాశవికంగా తయారైనాయి అంటే ఇప్పుడు దండకారణ్యంలో గత 21 నెలలుగా జరుగుతున్న ఈ పోరాటం ఏదైతే ఉందో ఆ పోరాటంలో, ఆ యుద్ధంలో ఇవాళ అమిత్ షా ప్రకటించాడు అంతిమ యుద్ధం అని. మన ముందున్న సవాల్ ఏంటంటే అంతిమ యుద్ధం వాళ్ళను వశపరుచుకొని, లోబరుచుకొని ఎవరు ఎక్కడ ఉన్నారనే వాళ్ళ ఆవాసాలు, వాళ్ళు తిరుగుతున్న ప్రాంతాలు వీళ్ళ ద్వారా తెలుసుకొని మోసపూరితంగా వెళ్లి వాళ్ళున్న చోటికి వెళ్లి ఉన్న పలంగా ఏకపక్షంగా తూటాల వర్షం కురిపించి లేదా సజీవంగా పట్టుకొని, మొన్న 11వ తారీఖు నాడు హైదరాబాద్కు మోడెం బాలకృష్ణ బాడీ వచ్చింది. కాళ్ళు విరిచేశారు, చేతులు విరిచేశారు, ముఖం మొత్తం తూటాలతో దింపేశారు. దొరికిన వాళ్లను దొరికినట్టుగా చంపుతున్నారు, లేదా ఏకపక్షంగా తూటాల వర్షం కురిపించి చంపుతున్నారు. వాళ్ళు వీరోచితంగా చంపి పాలిథిన్ కవర్లో చుట్టి మన చేతిలో పెడితే మనం 21 నెలలుగా 700 మందిని ఏడ్చుకుంటూ, కన్నీరును తుడుచుకుంటూ, దుఃఖాన్ని దిగమింగుకుంటూ మహా అయితే నినాదాలు ఇస్తూ వాళ్ళను ఒక బాధతో ఆ బరువుతో మోసుకొని పోయి మనం కాష్టం చేస్తున్నాం, అంత్యక్రియలు చేస్తా ఉన్నాం. మనం చేసేది ఇదేనా అని ఇవాళ మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ప్రజలందరూ, మనమందరం ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలందరూ చెప్పాల్సిన పరిస్థితి ఏంటంటే ఈ పాలకుల యొక్క కుట్రలు మరింత మరింత విప్పి చెప్పాల్సిన, ప్రజల్లో చైతన్యం తేవాల్సిన అవసరం ఉందని ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు.
అమర్ కామ్రేడ్ సత్యనారాయణ రెడ్డి, అమర్ కామ్రేడ్ కోసా దాదాకు.